మన కారు బా.
మనమే కదా పొడిచింది, పోనీ.
ఛాన్స్ లేదన్నావు.
నువ్వు దేవుడు లేడన్నావు.
ఉండండి ఒక్క నిమిషం.
రామ్
రామచంద్ర మీకు పరిచయం ఉందా? ఏమైందనా? అక్కడ ఎవరో చిన్న చిన్న యాక్సిడెంట్ ఇక్కడ. ఏం కంగారు పడద్దు, బాగానే ఉన్నారు, భయపడద్దు.
మీ మీ నానా?
నాన్న? మా నాన్న అంత లేదు, కాదు. మా నాన్న ఆయన అక్కడ అటు.
మీ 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 నాన్న, మీ నాన్న కాదు.
చెప్పండి.
మీ నాన్న, మీ నాన్న రా రా.
మీరు కాదంటే అయిపోదులే, కానీ మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి.
సార్ మీరు కూర్చోండి సార్, మేడం వచ్చారేమో చూసొస్తాను.
వాడు వాడు మీ నాన్న కాదు. వాడు, అయ్యో, వాడు వాడు మీ నాన్న కాదు.
సరే సరే, సరే కానీ మీరు ఎక్కువ మాట్లాడదు, మీకు కొంచెం బాగాలేదు.
వాడు వాడు వాడు
నేను ఎవరైనా డాక్టర్ని పిలుచుకొస్తాను. ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, మాట్లాడద్దు.
వాడు మీ నాన్న కాదు. వాడు వాల్మీకి.
మా నాన్న మీకు తెలుసా?
వాల్మీకి మీ నాన్న కాదు. వాల్మీకి మీ నాన్న కాదు. రామచంద్ర, రామచంద్ర మీ మీ నాన్న.
అంటే అర్థం కాల.
అవును, నువ్వు ఈ రామచంద్ర కొడుకువి. నేనే నేనే నిన్ను మార్చాను. నువ్వు పుట్టిన వెంటనే కదలలేదు. ఆ విషయం డాక్టర్కి చెప్పేలోపే నీ నీ పేరేంటి?
బంటు.
రాజువి నువ్వు, నువ్వే రాజువి.
నిన్ను పట్టు పరుపుల మించి తీసి పాత బొంతల మీద నేనే పడుకోబెట్టి నన్ను కాల్చేస్తుంది. ఆ నిజం నాకు ఆ భగవంతుడికి తెలుసు. అది మీ నాన్నకి చెప్పి నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాను. నేనే చెప్పాలి. పిలు పిలు రాజు, మీ నాన్నని పిలు పిలు పిలు, మీ నాన్నని పిలు, రామచంద్ర పిలు పిలు, రాజు రాజువి రాజువి పిలు, మీ నాన్నని పిలు, రామచంద్ర పిలు పిలు పిలు.
లోపల.
సార్
అమ్మాయి
వచ్చేస్తున్నారు సార్.
డాక్టర్స్తో మాట్లాడానమ్మా, హార్ట్కేం కాలేదు, కొంచెం బ్లడ్ లాస్ అంతే. త్వరగా రికవర్ అయిపోతారని చెప్తున్నారు. ఇష్యూస్ ఏం లేవు, అన్నీ క్లియర్ చేశాను.
ఏం లేదంటావేంటి కాశీ? What about security?
నమస్తే మేడం.
నాన్నెక్కడా?
వెనకాల కూర్చున్నారు.
రమ్మనండి.
సరే మేడం.
Bantu.
ఎవరు?
Bantu, he works in my office.
మొన్న మా బావ తెగ చెప్పేస్తున్నాడు నీ గురించేనా?
యాక్చువల్లీ అంకుల్ని సేవ్ చేసింది ఇతనే. మొన్న హోటల్కి కూడా వచ్చాడు.
చూడలేదు.
కిందుండమను, తర్వాత మాట్లాడతాను. Thanks.
It's okay, don't feel bad Bantu.
నాన్న, డీసీపీ గారు మాట్లాడాలంట.
Thank you.
Rama.
Just one second.
పద పద. ఈ పెద్దోళ్ళు అంతేరా, మనం ఎంత చేసినా ఎక్కడుండాలో అక్కడే పెడతారు. మన బతుకులు గేట్ బయటే. పాపం తీసుకెళ్ళం.
తెలుసా?
ఎవరో అనాథ అనుకుంటా. మన మనసు సున్నితం కదరా, తట్టుకోలేము. ఏదో ఘోరమైన పాపం చేసినట్టుంది, దిక్కులేని చావు చచ్చింది. భగవంతుడు ఊరుకోడు కదా. ఏంట్రా గ్యాప్?
చిన్నప్పటి నుంచి అబద్ధాలు విని విని విసిగెత్తిపోయాను. చెప్పే నీకు మాత్రం ఓపిక సావట్లేదు. యాక్చువల్లీ నువ్వు కొంచెం గ్యాప్ తీసుకో. Relax relax.
ఏ సరి కూర్చోలేవా? మీటాడతావేంటి? బతుక్కొక మంచి పని చేయగానే 10 ఎదవ పనులు చేసేయాలి.
ఎందుకు కొట్టావు డైరెక్ట్గా అడగచ్చుగా, ఏదో డాన్సులు ఎందుకు?
దిగు. కన్న తండ్రిని కొట్టి మళ్ళీ ఎందుకు కొట్టామని అడగమంటావేంట్రా సిగ్గు లేకుండా? నడ్డి రోడ్డు మీద గ్యాప్లేంట్రా, మాట్లాడుతావు.
నువ్వు కన్న తండ్రివి కావు కాబట్టి కొట్టా.
కన్న తండ్రిని కాదా నేను? కన్న తండ్రిని కాదా? ఎలా పుట్టావురా మరి? పైన దిగొచ్చావా?
నేను దిగిరాలా, నువ్వే దింపావు.
25 ఏళ్ళు కోమాలో ఉన్న నర్సు సంధిలో ఏదో మాట్లాడితే నమ్మేస్తావా?
నర్స్ చెప్పిందనే విషయం నేను నీకు చెప్పలేదే. చెప్పు, మా నాన్న రామచంద్రేనా? అవునా కాదా? వాల్మీకి, చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చెప్పి సస్తూ ఉంటావు కదా, చెప్పు చెప్పు.
అది వాడు బాగుండాలని.
వాడు బాగుండాలని వాడు అక్కడ పెట్టావు, మరి నన్ను ఎందుకు టార్చర్ పెట్టావు? మా నాన్నంటే నీకు జలసి. నీతో పాటు ఉద్యోగంలో చేరి నీ కళ్ళ ముందే కోటీశ్వరుడు అయిపోయాడు కదా, అది తట్టుకోలేకపోయావు అని ఆయన ఏం చేయలేవు కదా. అందుకు నాలో రామచంద్రన్ చూసుకుని 25 ఏళ్ళుగా రోజు నన్ను తొక్కి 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 పిచ్చోని చేసావు. నీ గురించి నేను తాగి సావు సచ్చేలా ఉన్నావు.